ఎక్కడ మీరు మధ్యలో వదిలేసి వెళ్తారో అని నేను ఎంత భయపడ్డాను అని బాగి అంటుంది నువ్వు మాట్లాడుతున్నది గేమ్ గురించే కదా అని అమర్ అంటాడు అవునండి అవును అని బాగా సర్దుకుంటూ ఉంటుంది కరుణ వస్తానని చెప్పింది ఇంకా రాలేదేంటి అని అమర్ అడుగుతూ ఉంటాడు ఎఫ్ఎంలో ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట అందుకే రాలేనని చెప్పిందండి అని బాగీ అంటుంది అప్పుడే స్టేజ్ మీదకి ఒకతను వచ్చి ఇప్పుడు ప్రోగ్రామ్ ఆర్గనైజర్ మాట్లాడతారు అని చెప్పడంతో అతను మాట్లాడుతూ ఉంటాడు చూడండి లాస్ట్ ఇయర్ ట్వంటీ ల్యాక్స్ ప్రైజ్ మనీకే చాలా టఫ్ కాంపిటీషన్లు పెట్టాము ఈసారి ప్రైజ్ మనీ పెంచాము ఫిఫ్టీ ల్యాక్స్ కదా కాబట్టి ఇంకా టఫ్ గా ఉంటుంది మీరు మరీ అంతలా భయపడకండి గేమ్స్ అన్నీ మీకు అర్థమయ్యే విధంగానే ఉంటాయి అసలు మీరు గేమ్ లో ఉన్నారా లేరా అన్నట్లుగా ఉంటుంది అని అతను చెప్తూ ఉంటాడు సరిపోయింది గేమ్ అర్థమైతేనే మా ఆయన గెలవడం కష్టం ఇక గేమే అర్థం కాకపోతే అని బాగీ అంటూ ఉంటే ఏ లూజ్ అంటూ అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు అయ్యో సారీ అండి సారీ మనం గెలుస్తాం నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా అని బాగి చెప్తూ ఉంటుంది సరే ముందుగా ట్రోఫీ మరియు విన్నింగ్ చెక్ని చూద్దాము అని ట్రోఫీ విన్నింగ్ చెక్ని అతను అందరికీ చూపిస్తూ ఉంటాడు మీరు పంపిన అప్లికేషన్ ఫామ్లను బట్టి మేము షార్ట్ లిస్ట్ చేసాము మీరు గెలిచిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ వ్యాలిడ్ని తర్వాత మీరు రాత్రి వరకు కూడా ఈ గేమ్లన్నీ ఆడాల్సి ఉంటుంది రాత్రి లోపల విన్నర్ని ప్రకటిస్తాము వాళ్ళకి ట్రోఫీ విన్నింగ్ చెక్కిస్తాము అని అతను చెప్తూ ఉంటాడు ఏ లూజ్ నువ్వే కదా అప్లికేషన్ ఫామ్ని ఫిల్అప్ చేశావు అందులో ఏం రాసావు అని అమర్ అడగడంతో మీరు గాల్లో ఎగరగలరు సూపర్ అని రాశానండి అని బాగీ అనడంతో అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు మరి లేకపోతే ఏంటండి మీ గురించి అన్ని నిజాలే రాశాను నేను నిజాలే రాశానని చెప్తున్నా కదా నమ్మండి అని బాగీ అంటుంది చిత్ర నువ్వు అప్లికేషన్ ఫిల్ చేయలేదు కదా అని అడగడంతో ఎలాగో డబ్బులు ఇస్తున్నాం కదా అని సంతోషే చూసుకుంటాడని నేను వదిలేశానండి మీరేం కంగారు పడకండి అంతా సంతోష్ చూసుకుంటాడు కదా మనమే గెలిచేది అని చిత్ర అంటూ ఉంటుంది చూడండి ముందు ముందు ఏమేం రౌండ్లు ఉంటాయో ఫస్ట్ రౌండ్ ఏంటో మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము కాసేపు మీరు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి అని ఆర్గనైజర్ చెప్పడంతో అలాగే అని అందరూ అంటూ ఉంటారు తర్వాత సంతోష్ ఆర్గనైజర్ ఇంకో వ్యక్తి ముగ్గురు కూడా ఒక సిస్టమ్ ఉన్న అతని దగ్గరికి వెళ్తారు మైక్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా అని అతన్ని అడగడంతో సార్ అందరి సీట్ల దగ్గర మైక్స్ అన్నీ కూడా నాకు వినిపించేలా కరెక్ట్గా ఉన్నాయి సార్ సెట్ చేశాను అని అతను చెప్తూ ఉంటాడు అప్పుడే సంతోష్ సార్ ఏం చేస్తున్నారు సార్ ఫస్ట్ రౌండ్ ఏంటి అని అడగడంతో ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్న టాపిక్ మీదే ఫస్ట్ రౌండ్ ఉంటుంది వాటిని బట్టే మార్క్స్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర మొత్తం మైక్లు సెట్ చేశాము అని ఆర్గనైజర్ చెప్తూ ఉంటాడు అవునా సార్ అందరూ సెటిల్మెంట్లో ఉన్నారో లేదో అంటే సరిగ్గా కూర్చున్నారో లేదో నేను వెళ్ళి చెక్ చేసి వస్తాను అని సంతోష్ అంటూ ఉంటాడు ముందు అక్కడ ఉన్న వాళ్ళందరి ఫోన్లన్నీ తీసుకోండి మొత్తం విన్ అయిన తర్వాత వాళ్ళకి ఫోన్లు ఇవ్వ ఇస్తాము అని అమర్ వాళ్ళ దగ్గర అక్కడ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళందరి దగ్గర నుండి ఫోన్లు తీసుకుంటూ ఉంటారు అదేంటి వీళ్ళు ఇంకా రాలేదు ఫస్ట్ రౌండ్లో ఏం పెడతారో ఏంటో అని చిత్ర అంటూ ఉంటుంది చూడు చిత్ర మనం మోసం చేసి గెలిచినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అని వినోద్ అంటాడు డబ్బులు ఉంటే సాటిస్ఫాక్షన్ దానంతట అదే వస్తుంది నువ్వు నోరు మూసుకొని కూర్చో వినోద్ అని చిత్ర అంటూ ఉంటుంది సంతోష్ చిత్రకి విషయం చెప్దామని టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే సంతోష్ ఏం చేస్తున్నావు అక్కడ అని ఆర్గనైజర్ ఫోన్లో అడుగుతూ ఉంటాడు సార్ ఆ టేబుల్ దగ్గర మైక్ పై ఫ్లవర్స్ పడిపోయి ఉన్నాయి సార్ వాటిని కరెక్ట్గా సెట్ చేసి వస్తాను అని అతను అబద్ధం చెప్తూ ఉంటాడు అలాగే అని ఆర్గనైజర్ అంటూ ఉంటాడు అప్పుడే అతను మెల్లగా చిత్ర వినోద్ దగ్గరికి వచ్చి మేడం మైక్ ఉంది మీరు మాట్లాడుకునే టాపిక్ మీద మార్కులు ఉంటాయి కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి అని సైగ చేస్తూ ఉంటాడు అలాగే అని చిత్ర అంటుంది కమాన్ ఇప్పుడు స్టార్ట్ చేయి మైక్స్ అన్ని ఆన్ చేసే ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారో విందాము అని ఆర్గనైజర్ చెప్తూ ఉంటాడు అన్ని టేబుల్స్ దగ్గర మైక్స్ ఆన్ చేస్తారు అందరివి వింటూ ఉంటారు అప్పుడే బాగి ఏమండి ఏమండి ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారో ఏంటోనండి నాకు చాలా కంగారుగా ఉంది అని బాగి అంటుంది చూడు మనం ఇక్కడ విన్నవడానికి వచ్చాము ఈ మనీ మనకు ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా ముందు నువ్వు గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని అమర్ చెప్తూ ఉంటాడు అప్పుడే ఆ మాటలు విన్న ఆర్గనైజర్ చూడండి ఇతనికి ఎంతమంది పిల్లలు అని సంతోష్ని అడగడంతో నలుగురు పిల్లలు తను సెకండ్ వైఫ్ అతనికి అని అతను చెప్తూ ఉంటాడు ఏంటి సెకండ్ వైఫ్ ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేయకూడదు కదా ఎందుకు ఇతను వచ్చాడు అని ఆర్గనైజర్ అడగడంతో అంటే సార్ అతను లెఫ్టినెంట్ అతని ప్రొఫైల్ చూసి మీరే కదా సెలెక్ట్ చేశారు అని సంతోష్ అంటూ ఉంటాడు అవును కదా చా అని అనుకుంటూ ఉంటారు ఇక అప్పుడే చిత్ర చూడు వినోద్ మనం ఎలాగైనా సరే ఈ ప్రైజ్ మనీ గెలిచి అనాథ పిల్లలకి ఇవ్వాలి నేను అనాథగా ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలుసు కదా ఇంకెవరూ నాలా కష్టపడకూడదని మనం విన్ అయ్యి మనం ఆ డబ్బులు ప్రైజ్ మొత్తం కూడా అనాథాశ్రమానికి ఇవ్వాలి అని చెప్తూ ఉంటే తను అనాథనా అని ఆర్గనైజర్ అడుగుతూ ఉంటాడు అవును సార్ చిత్ర తన పేరు తను ఒక అనాథ ఈ ప్రైజ్ మనీ అనాథాశ్రమానికి ఇవ్వాలనుకుంటుంది అని సంతోష్ చెప్తూ ఉంటాడు ఓ వెరీ ఇంప్రెస్డ్ అని అతను అంటూ ఉంటాడు అమరేంద్ర భాగమతి అన్న పేరు ఉన్న బోర్డుని బాగి అమరికి చూపిస్తూ ఉంటుంది తర్వాత ఆరు గుప్తా గారు ఇప్పుడు నా శక్తులతో నేను సన్ సన్ గ్లాసెస్ తెప్పిస్తే నాకు శక్తులు వస్తే ఇంకా హైప్ చాలా బాగుంటుంది కదా అని అంటూ ఉంటుంది గుప్తా గారు సీరియస్గా చూస్తూ ఉంటే ఏంటండి ఇప్పుడు నేను శక్తులు ఉపయోగించకూడదు సరే నేను డౌట్లు కూడా అడగకూడదా ఏంటి అని ఆరు అంటుంది అది కాదు బాలిక నీ పిల్ల పిచ్చుకలకి ప్రమాదం తెలిసినా కూడా నువ్వు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు అని గారు అడుగుతుంటారు నా మీద నమ్మకంతో కాదు గారు అదిగో మనోహరి అక్కడ టెన్షన్ పడుతూ ఎలా తిరుగుతుందో చూసారా మామూలుగా అయితే మనోహరి మీద నాకు నమ్మకం ఉండదు కానీ తను టెన్షన్ పడుతూ తిరుగుతుందంటే ఇప్పుడు నా పిల్లలకి ఏమీ కాదని నాకు అర్థమైపోయింది అని ఆరు అంటుంది అప్పుడే రణవీర్ కారు వచ్చి ఆగడంతో అతగాడు వచ్చాడు బాలిక అని గారు కంగారు పడుతూ ఉంటే సన్ గ్లాసెస్ అని ఆరు చెప్పగానే అవి ప్రత్యక్షమవుతాయి సన్ గ్లాసెస్ పెట్టుకొని ఆరు రిలాక్స్ అవుతూ ఉంటుంది వెంటనే రణవీర్ మనోహరికి కాల్ చేసి చూడు మనోహరి నేను అమర్ ఇంటి ముందు నా మనుషులతో వచ్చాను నువ్వు అడ్డు తప్పుకో నేను పిల్లల్ని తీసుకువెళ్తాను అని చెప్తూ ఉంటే లేదు ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను అంజుని తీసుకువెళ్ళదు అని మనోహరి అంటుంది నాకు అదంతా అనవసరం మనోహరి రే అడ్డు వచ్చిన వాళ్ళని చంపేసి మరి నువ్వు ఆ పిల్లల్ని తీసుకురా అని రౌడీలకి చెప్తూ ఉంటాడు అలాగే అని నలుగురు రౌడీలు వస్తూ ఉంటే మనోహరి లోపలికి పరుగులు పెడుతూ త తలుపులన్నీ కూడా మూసేస్తూ ఉంటుంది బాలిక ఆ బాలిక ద్వారంలన్నీ మూయుచున్నది అని గుప్తా గారు అంటే మీరు ఇలాగే రన్నింగ్ కామ్యూటర్ చెప్తూ ఉండండి నేను రిలాక్సింగ్గా వింటూ ఉంటాను అని సన్ గ్లాసెస్ పెట్టుకొని కళ్ళు మూసుకొని ఆరు వింటూ ఉంటుంది వెంటనే పిల్లలు మనోహరి దగ్గరికి వచ్చి ఆంటీ ఏంటి తలుపులు కట్టెన్లు అన్నీ కూడా క్లోజ్ చేసేశారు ముందు తెరవండి మేము బయటికి వెళ్ళి ఆడుకుంటాం అని అంజు అంటుంది లేదు లేదు అవసరం లేదు మనం ఇంట్లోనే ఆడుకుందాము హైడ్ అండ్ సిక్ ఆడుకుందాం అని మనోహరి అంటుంది అవునా హైడ్ అండ్ సిక్కా ఓకే అంటీ అని పిల్లలు అంటారు సరే నేను పోలీస్ అన్నమాట మీరు దొంగలు వెళ్ళి దాక్కోండి అని మనోహరి అంటుంది అలాగే ఆంటీ అని అంజు అంటుంది కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ మామూలుగా ఒక్కరు దొరికిపోతే అందరూ బయటికి వచ్చేస్తారు కదా ఇప్పుడు అలా కాదు ఒక్కొక్కరి దగ్గరికి నేనే వచ్చి పట్టుకుంటాను అని మనోహరి చెప్తుంది ఓ పాత గేమే కానీ కొత్త రూల్స్ అన్నమాట అలాగే ఆంటీ అని పిల్లలందరూ వెళ్ళి ఎక్కడోళ్ళక్కడ ఉంటారు ఇక రౌడీలు తలుపు బద్దలు కొడుతూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక్కడ గేమ్ అన్నారు అసలు గేమ్ స్టార్ట్ చేయలేదు ఏమీ చేయలేదు మనల్ని ఖాళీగా కూర్చోబెట్టారు నేను వెళ్ళి అడిగి వస్తాను అని అమర్ అంటే ఏమండి ఏమండి వద్దండి బోర్ కొడుతుంటే నేను పాట పడతాను అని వాటర్ బాటిల్ పట్టుకొని మైక్ లాగా పెట్టుకొని పాడబోతూ ఉంటే ఏం అవసరం లేదు నువ్వు సైలెంట్గా కూర్చో అని అమరంటాడు అప్పుడే ఆర్గనైజర్ స్టేజ్ మీదకి రావడంతో అసలు ఫస్ట్ రౌండ్ ఏంటి అండి వీళ్ళు ఏం పెడతారు అని బాగీ అడుగుతూ ఉంటే ఫస్ట్ రౌండ్ అయిపోయింది అని అమరంటాడు ఏంటి ఫస్ట్ రౌండ్ అయిపోయిందా మీకెలా తెలుసండి అని బాగీ అంటుంది సార్ ఏంటి ఫస్ట్ రౌండ్ అయిపోయిందా అని బాగీ అడుగుతూ ఉంటే అవునమ్మా ఫస్ట్ రౌండ్ అయిపోయింది అని అతను చెప్తూ ఉంటాడు ఏం పెట్టారు ఫస్ట్ రౌండ్ అని బాగా అడుగుతూ ఉంటే ఇదిగో ఇక్కడ ఒక సీక్రెట్ మైక్ ఉంది అని అమర్ చూపిస్తూ ఉంటాడు అదేంటండి భార్యాభర్తలు మాట్లాడుకుంటే మీరు ఏంటి అది రౌండ్ ఎలా అవుతుంది అని బాగా అడుగుతుంది అయినా కూడా దీంట్లో ప్రైవేట్ పబ్లిక్ అంటూ ఏముందమ్మా మేము రూల్స్లో కూడా చెప్పాం కదా అలాంటిది ఏమీ ఉండదని ఇవి కాంపిటీషన్ అని అతను చెప్తూ ఉంటాడు అదేంటి సార్ ఇక్కడ కెమెరాలు ఉన్నాయన్న విషయం తెలియక మేము ఏదేదో మాట్లాడుకున్నాం అని చిత్ర అంటే అయ్యో నువ్వెందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు మిగతా వాళ్ళందరూ వేరే మైండ్తో ఇక్కడికి వస్తే నువ్వు మాత్రం అనాథ పిల్లలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చావు నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అతను అంటూ ఉంటాడు మిమ్మల్ని చాలామంది ఇక్కడ ఆదర్శంగా తీసుకుంటున్నారు అని అతను చెప్తూ ఉంటే అయ్యో సార్ మీరు నన్ను స్పెషల్గా ట్రీట్ చేయనవసరం లేదు నేనేదో పిల్లలకి ఏదో ఒక సహాయం చేయాలని అలా అనుకున్నాను అంతే అని చిత్ర అంటుంది సరే ఇప్పుడు గేమ్ దగ్గరికి వెళ్దాము అక్కడ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ ఉంటుంది అని అతను చెప్తూ ఉంటాడు ఏమండి ఇక్కడ సీక్రెట్ మైక్లు ఉన్నాయన్న విషయం తెలియక మనం గిల్లికజ్జాలు ఆడుకున్నామండి అని బా మనం ఓడిపోయినట్లే అని బాగి అంటే ఫస్ట్ రౌండ్కే ఇలా ఎలా ఓడిపోతాం ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి ఇక్కడ కూర్చొని బాధపడకుండా మిగతా రెండు రౌండ్లలో మనం గెలుస్తాము విన్ అవుతామని నువ్వు ఆలోచించు అంతే రా వెళ్దాం అని అమ్మరంటూ ఉంటాడు